నిజామాబాద్ జిల్లా నవీపేట మండలం మద్దపల్లికి చెందిన శ్రీనివాస్కు భార్య ఇద్దరు పిల్లలు ఉన్నారు గతంలో మేస్త్రీ పనిచేసుకుంటూ ఇబ్బంది లేకుండా కుటుంబాన్ని పోషించుకునేవాడు అయితే ఐదేళ్ల క్రితం జరిగిన రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డాడు గాయం ఇన్ఫెక్షన్ గా మారటంతో వైద్యులు కుడికాలు తొలగించారు ఆరు నెలల తర్వాత ఎడమకాలుకి ఇన్ఫెక్షన్ రావటంతో పూర్తిగా తీసివేయాల్సి వచ్చింది అప్పటి వరకు సంతోషంగా ఉన్న ఆ కుటుంబంలో అంధకారం అలముకుంది రెండు కాళ్లు కోల్పోయిన శ్రీనివాస్కు తొంభై శాతం అంగవైకల్యం ఉన్నట్లు నిర్ధారించి అధికారులు సదరం ధ్రువపత్రం జారీ చేశారు కానీ సర్టిఫికేట్ మంజూరు చేసే క్రమంలో వైద్యాధికారుల తప్పిదంతో వయస్సు సున్నాగా పడటంతో నాలుగేళ్లుగా కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నా పింఛను మంజూరు కావడం లేదు తప్పిదం సరిచేసి పింఛను మంజూరు చేయాల్సిన అధికారులు పట్టించుకోవట్లేదని శ్రీనివాస్ వాపోతున్నాడు స్థానిక ప్రజాప్రతినిధులకు మొరపెట్టుకున్నా ఫలితం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు వికలాంగులకు అందించాల్సిన సైకిల్ ఇవ్వలేదని తెలిపాడు కూలిపనిచేసి భర్త పిల్లలను పోషించడం భారంగా మారిందని శ్రీనివాస్ భార్య సుమలత వాపోతోంది మా భర్త ఫస్ట్ మేస్త్రి పని చేస్తుండే మాకు పోషిస్తుండే రెండు కాళ్ళు పోయినా సరే ఐదు సంవత్సరాల కింద సదరణ సర్టిఫికేట్ లా ఏజ్ జీరో అని వచ్చింది దాని వల్ల పెంచిన వస్తలేదు ఐదు సంవత్సరాల సంధి మస్తు తిరిగినాము కూలీ చేసి పోషిస్తున్నా పొలం లేదు వ్యవసాయం లేదు ఏం లేదు కూలీ మీద బతుకవు మైది సర్కార్ దఫాల్లోకి పోయి దిప్పించుకాసుకోండి అని చెప్తున్నా అంతే ఆడవైతే ఏమో వెళ్తలేదు ఎళ్లేదు అని చెప్తా లేదు పట్టించుకుంటలేదు దయచేసి ఇప్పుడు పట్టించుకొని నడపంగా పోయి పడ్డా పడ్డ కాబట్టి అది ఇన్ఫెక్షన్ తయారైంది ఐదు సంవత్సరాలు అవుతుంది కాళ్ళు ఎట్లనే చేసి కలెక్టర్ ఆఫీస్కి పోయినా మళ్ళా ప్రజావాణికి పోయినా అన్ని తిరుగు తిరిగి స్టార్ట్ వచ్చేసింది ఐదు సంవత్సరాలు అవుతుంది ఇప్పటికీ ఒక రూపాయి పింఛన్ లేదు ఏం చేయాలో కూడా ఏమో అర్థం అవుతుంది గదరం సర్టిఫికేట్ లో మాత్రం ఏజీ అని జీరో అని పడ్డది అది ఒక కార్డు వచ్చింది పోస్ట్ నుంచి దాంట్లో పర్సెంట్ పర్సెంటేజ్ దీంట్లోనేమో జీరో అనే ఉన్నది ఇప్పుడు ఎప్పుడు అవి రెండు పెట్టుకొని పోయినా గానీ అది నైన్టీ ఫస్ట్ పాస్ అవుతున్నది కానీ ఇదేమో పాస్ వచ్చింది అట్లనే చెప్తుండ్రు బియ్యం ఇస్తామన్నారా బియ్యం కూడా లేవు ఇంక ఇది వాళ్ళకి ఏం స్టాఫ్కి లేవు మాకైతే ఇప్పటికీ మాత్రం పింఛన్ అయితే కావాలి ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న తమకు పింఛన్తో పాటు చేయూత అందించాలని శ్రీనివాస్ దంపతులు కోరుతున్నారు